పొంగింది ఏరు, ఇదిగో మునిగింది ఊరు, అదిగో పొంగింది ఏరు, ఎక్కడికెళ్తుంది నీరు, ఎందుకు మారింది తీరు? ముందుకు పోతుంటే సరి కనిపిస్తది రహదారి, వెనక్కి వెళ్తుంటే మరి కనిపించదు ప్రమాదకారి. ఎక్కడికో పోతున్నది సమాజం జర జాగో, వెనక్కి వెళ్తున్నదేమో జనజీవనం జల్దీ బాగో. ఇదిగో మునిగింది ఊరు, అదిగో పొంగింది ఏరు, ఎక్కడికెళ్తుంది నీరు, ఎందుకు మారింది తీరు? మన్యులు, మాన్యులు, సామాన్యులు, అసామాన్యులు, ధనవంతులు, బలవంతులు, గుణవంతులు, విజ్ఞానవంతులు, తరాలు మారినా జాదులం, జన అంతరాలు మారని వాదులం, మనం మానవులం, బ్రతికున్న జీవులం. అంతరిక్ష పరిశోధకులు, అంతర్గత విశ్లేషకులు, ఆధునిక పాలకులు, అత్యాధునిక సూచకులు, ప్రజానాయకులు, ప్రజాపాలకులు, ప్రజాప్రతినిధులు, ప్రజాసేవకులు మాయమవుతున్నారు, మరుగునబడుతున్నారు, అయ్యో పాపం. కూలిపడుతున్నారు, కూరుకుపోతున్నారు, ఏంది శాపం? ఇదిగో మునిగింది ఊరు, అదిగో పొంగింది ఏరు, ఎక్కడికెళ్తుంది నీరు, ఎందుకు మారింది తీరు? ఏటేటా వస్తూనే ఉంటుంది వర్షం, ఎక్కడ విపత్తు లేకుంటేనే హర్షం, ఏదో చోట అవుతూనే ఉంటుంది అరిష్టం, ఎంతో కొంత జరుగుతూనే ఉంటుంది నష్టం, ఎందరికో ఉంటూనే ఉంటుంది కష్టం. ఏమిటా కష్టం, నష్టం, అరిష్టం? శిష్టం విధి విశిష్టం. చెట్టు చేమల్నే నరికేసే, కొండ కోనల్నే కూల్చేసే, చెట్టు చేమల్నే నరికేసే, కొండ కోనల్నే కూల్చేసే, వాగు వంకల్లో మేడలు మొలిసే, మైదానాల్లో ఫ్యాక్టరీలు వెలిసే, వాగు వంకల్లో మేడలు మొలిసే, మైదానాల్లో ఫ్యాక్టరీలు వెలిసే, ప్రకృతికే అడ్డుపడుతున్నారు, వికృతికే గురి అవుతున్నారు, ప్రకృతికే అడ్డుపడుతున్నారు, వికృతికే గురి అవుతున్నారు. మారింది తీరు, వెళ్ళింది నీరు, పొంగింది నీరు, మునిగింది ఊరు.